Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో డీప్ ఫ్రై లేకుండా వడలు చేస్తున్నానండి. స్వీట్ కార్న్తో వడలు చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను. మనము ఆయిల్లో వేయించినట్టే వచ్చాయి, చాలా బాగుంటాయి, చాలా బాగా వచ్చాయి. అసలు చేతికి ఆయిల్ కూడా ఏమంటట్లేదు చూడండి. మనము మామూలుగా అయితే స్వీట్ కార్న్ ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో, మంచిగా ఉడికిపోయాయి. ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇంకా వడలు తయారు చూసేద్దామండి. అసలు డీప్ ఫ్రై లేకుండా వడలండి చేసి చూద్దామని ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. స్వీట్ కార్న్ ఒకటే తీసుకున్నానండి, నేను కొద్దిగానే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం ముక్క, ఇవన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో అన్నీ వేసేసుకొని ఒకేసారి వాటర్ ఏం పోయకుండానే చేసుకోవాలండి. దీంట్లో కొంచెం తడి ఉన్నట్టు పాలలాగా వస్తుంది తెల్లగా, దాంతో సరిపోద్ది, మనం ఇంకేం వేయక్కర్లేదు. ఈ అల్లం కూడా రెండు ముక్కలు చేసుకొని వేసుకుందాం, చిన్నగా ముక్కలు కట్ చేసి. అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, నేనైతే ఉట్టి అల్లం వేస్తున్నాను. ఇది కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటానండి. గ్రైండ్ చేసేసానండి, ఇట్లా బరకగానే ఉండాలి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నేను వాటర్ ఏం పోయకుండానే చేశానండి. ఇలా కొంచెం జారుగానే వచ్చింది. పెద్ద table spoon one one and half వరకు శనగపిండి వేస్తున్నానండి. అంటే ఇది కొంచెం మనం వడలాగా వచ్చేటట్టు చూసుకోవాలి, పలచగా లేకుండా సరిపడా. ఇది స్వీట్ కార్న్కి ఎక్కువ సాల్ట్ పట్టదండి, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, ఉప్పు అయిపోతుంది. అది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, దానివల్ల ఉప్పు ఎక్కువ వేసామనుకోండి మరీ ఎక్కువ ఎక్కువ అనిపిస్తుంది. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ఒక్క స్పూను బియ్యం పిండి కూడా వేస్తానండి, కొంచెం కరకరలాడుతుంది బియ్యం పిండి వేస్తే. ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నాను. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనకు వడలాగా వచ్చేటట్టు ఉండాలి. చేతితో కలిపేసుకుందాం. ఇంకా వడలు ఎట్లయినా చేతితో నొక్కాలి కదా, మరి పలచగా లేకుండా చూసుకోవాలి. ఇంకా పలచగా ఉంటుంది అనుకుంటే కొంచెం శనగపిండి యాడ్ చేయొచ్చు. మనకి ఇట్లా వడలాగా రావాలి. ఇలా వస్తే చాలు, సరిపోయింది. ఇంకా పిండి అక్కర్లేదు దీంట్లో. అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను, ఆయిల్ లేకుండా. నేను ఇది ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నానండి. ఆయిల్ అస్సలు వాడకుండా తక్కువ జస్ట్ బ్రష్ చేస్తాము, డీప్ ఫ్రై లేకుండా. ఇలా ఆయిల్ బ్రష్తో లైట్గా బ్రష్ చేసేసేయాలి.
చేసేసి వన్ మినిట్ ప్రీ హీట్ చేస్తాను. వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టేసి టైం ట్వంటీ మినిట్స్ పెడుతున్నానండి. ప్రీ హీట్ ఒక వన్ మినిట్ చేస్తాను. ఇది ప్రీ హీట్ అండి. ఇప్పుడు ఆపేసి మనం వడలు దీంట్లో పెట్టేద్దాము. చేసి పెట్టి ఇందులోనే పెట్టేసి ఇలా నొక్కేస్తాను. ఇంకా క్లోజ్ చేసేసి మళ్ళీ ఆన్ చేసేసుకోవడమే. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఒకసారి ఆపి చూస్తాను. లైట్గా వేగుతున్నాయండి. జస్ట్ కొంచెం లైట్గా పైన ఆయిల్ ఇట్లా అప్లై చేస్తాను లైట్గా. ఎప్పుడు చేయలేదు నేను కూడా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఆన్ చేసేస్తానండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయినాక చూస్తాను మళ్ళీ ఎలా ఉంటాయో. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేయడము. నైన్ మినిట్స్కు వచ్చేస్తుందండి. ఇంకా ఆపి చూస్తాను ఒకసారి. వావ్, చాలా బాగా వచ్చినాయి. వేగినాయి కూడా మంచిగా, మనము ఆయిల్లో వేయించినట్టే వేగినాయి కూడా. రెండు వైపులా వేగిందండి, బాగుంది. చూస్తాను, టేస్ట్ కూడా చూడాలి, వేడిగా ఉన్నాయి కదా. రెండు వైపులా వేగినాయి. కింద బటర్ పేపర్ వేస్తే బాగుంటుందేమో. బాగా వచ్చినాయండి. మనం ఆయిల్లో వేయించినట్టే ఇంకొకసారి కూడా వేస్తాను, చాలా ఉంది. ఇంకోసారి కూడా పెట్టానండి. జస్ట్ పైన ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇందాక కొంచెం సగం కాలాక వేసా కదా, ఇప్పుడు ముందే వేసి చూద్దామని చూస్తున్నాను. బాగుంది, సమ్మర్ కదా, ఆయిల్ లేకుండా బాగా వచ్చినాయి. ఎలా వస్తాయి అనుకున్నాను నేను. ఇందాక ట్వెల్వ్ మినిట్స్కి తీసాను కదండి, అంతే ట్వెల్వ్ థర్టీన్ మినిట్స్ పెడతాను. వన్ ఎయిటీ డిగ్రీస్ నుంచి చూస్తాను. ఇందాక ట్వంటీ పెట్టాను, ట్వంటీ పెట్టి నా నైన్ ఎయిట్ మినిట్స్ ఉండగా ఆపాను కదా, సరిపోయింది, వేగాయి. అందుకని ఈసారి థర్టీన్ మినిట్స్ పెట్టి చూస్తున్నాను. ఎండ్ అయిపోయిందండి. వచ్చినాయి మంచిగా ఎర్రగా, మనము ఆయిల్లో వేయించినట్టే వచ్చాయి, చాలా బాగున్నాయి. తీస్తాం, కొద్దిగా వేడిగా ఉన్నాయండి. వేడి చల్లారాక తీస్తాను. చెయ్యికి ఇది తగులుతుంది వేడి, కొంచెం వేడి చల్లారాక తీస్తాను. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళకు ఇది మంచి ఆప్షన్ అండి. అసలు డీప్ ఫ్రైకి దీనికి ఏం తేడా రాలేదు, అంత బాగా వచ్చాయి. ఎంత బాగున్నాయి అసలు, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. ఆయిల్ లేకుండా ఎలా వస్తాయి అనుకున్నాను, చాలా సూపర్గా వచ్చాయి. కొంచెం చల్లారాక తీస్తాం.
చాలా బాగా వచ్చాయండి వడలు, అస్సలు ఆయిల్ లేకుండా చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ ఒకటి తినేసాను, టేస్టీగా లోపల కూడా ఉడికిపోయింది. యాక్చువల్గా అయితే ఈ స్వీట్ కార్న్ వడలు బాగా ఆయిల్ పీలుస్తాయి. అసలు ఇంకా మన చేతికి ఇంకా ఆయిల్ అనేది లేదు. చూడండి ఎంత బాగుందో, వితౌట్ ఆయిల్, ఆయిల్ ఫ్రీ. అసలు చాలా బాగుంది. టేస్ట్ కూడా మనం ఆయిల్ లేకుండా వండినట్టు ఏం అనిపించట్లేదు, మంచిగా ఉంది. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంటే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.